Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సీజన్ వారీగా దొరికే ఫ్రూట్స్లో ఈ మ్యాంగో వచ్చేసి ఏప్రిల్, మే, జూన్ నెలలో మాత్రమే దొరుకుతాయి. సీజనల్ వారీగా వచ్చే ఫ్రూట్స్ని మన కోళ్ళకు కూడా అందిస్తే అవి కూడా హెల్తీగా ఉంటాయి. ఈ మామిడి పళ్ళు వచ్చేసి చాలామంది వేడి అని అనుకుంటారు. అసలే సమ్మర్లో వేడి కదా, ఈ మామిడి పళ్ళు పెడితే ఇంకా కోళ్ళకి వేడి చేస్తుంది అనుకుంటారు. కానీ అలాంటిది ఏమి ఉండదు ఫ్రెండ్స్. మాకైతే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఒకటి ఫ్రూట్ షాప్ ఉంది. వాళ్ళు మామూలుగా సీజన్ వారీగా ఫ్రూట్స్ తెస్తానే ఉంటారు. వాళ్ళు అవి ఫ్రూట్స్ నలిగినా లేదంటే ఏమైనా చిన్న డ్యామేజ్లు అయినా వాటిని పక్కా తీసేస్తారు కదా, వాటిని నేను తక్కువ రేటు తీసుకుని ఇలా మా కోళ్ళకి ఇస్తాను. ఇంతకుముందు కూడా వీడియోలు చూపించాను కదా, ఇలాగ దానిమ్మ, అరటి, ఇది వచ్చేసి పుచ్చకాయ, ఇలా రకరకాల ఫ్రూట్స్ని మా కోళ్ళకైతే సీజన్ వారీగా ఇస్తూనే ఉంటాను. ఈ సమ్మర్లో అయితే ఎక్కువగా ఇది వాటర్ మిలన్, మ్యాంగో బాగా దొరుకుతాయి. అలానే మ్యాంగో రెగ్యులర్గా ఇవ్వకూడదు. పుచ్చకాయ అయితే ఇవ్వచ్చు కానీ మ్యాంగో మాత్రం రెగ్యులర్గా మాత్రం ఇవ్వకూడదు. వీక్లీ ఒకసారి లేదంటే రెండు సార్లు, అంతకన్నా ఎక్కువ ఇవ్వకూడదు. యాక్చువల్గా నేనైతే టూ ఇయర్స్ బ్యాక్ వరకు అయితే కోళ్ళకి అసలు మ్యాంగోస్ పెట్టేవాడినే కాదు. మామూలుగా నేను ఒక మకాంకి వెళ్ళాము, అది వచ్చేసి మామిడికాయ తోటలో ఉంది. అవి మ్యాంగోస్ కోళ్ళు అక్కడ తింటాం నేను చూసి వాళ్ళని అడిగితే వాటికి అలా తినొచ్చు మ్యాంగోస్ అంటే హెల్త్ ఇష్యూస్ ఏం అవ్వవు, అంతా బాగానే ఉంటుంది అని చెప్పారు. మామిడికాయలు వచ్చేసి మెయిన్గా ఏ విటమిన్, సి విటమిన్ ఉంటాయి. ఈ మెగ్నీషియం, పొటాషియం కూడా ఉంటుంది ఇందులో. ఇది వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్గా జరగడానికి ఉపయోగపడుద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఐరన్ ఉంటుంది. ఐరన్ వచ్చేసి రక్తహీనత తగ్గిస్తుంది. అంటే మామూలుగా బ్లడ్ లాస్ అయినప్పుడు కొత్త సెల్స్ని తొందరగా ప్రొడ్యూస్ చేయడానికి ఉపయోగపడుద్ది. ఈ మామిడికాయలు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఫైబర్ కలిగి ఉంటుంది, అంటే పీచు పదార్థం కలిగి ఉంటుంది. ఈ తీసుకున్న ఆహారాన్ని తొందరగా డైజెషన్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ మామిడికాయలు వచ్చేసి షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. ఈ కోడికి మంచి పోషకాలు, విటమిన్స్ ఈ మ్యాంగోస్తో ఖచ్చితంగా అందుతాయి. ఈ mango feeding వచ్చేసి రెగ్యులర్గా ఇవ్వాల్సిన food అయితే కాదు. మామూలుగా weekly two times three times సీజన్లో ఒక టూ త్రీ మంత్స్ ఇచ్చుకోవచ్చు. దీనివల్ల పూర్తిగా విటమిన్స్, మినరల్స్ అన్నీ కోళ్ళకి అందుతాయి. అంతే తప్ప ఏదో మేత తగ్గుద్ది, మేత ఖర్చు తగ్గించుకుంటానికి ఇది ఇవ్వండి అని అయితే నేను చెప్పను.
కోళ్ళకి ఎంత మంచి మేతలు అందించినా సరే సీజనల్ వచ్చే వైరస్లు వస్తూనే ఉంటాయి. సీజన్ వారీగా వచ్చే ఫ్రూట్స్ కానీ ఇంకా సీజన్ వారీగా దొరికే ఐటమ్స్ ఖచ్చితంగా ఇస్తూనే ఉండాలి. కాకపోతే అవి డైజెషన్ అవుతున్నాయా, కోడి పరిస్థితి ఎలా ఉంది, అవి వేసే రెట్టలు చూసుకుని వాటికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉండాలి. మనం అయితే ఎప్పుడు పండిన మ్యాంగోస్ వేస్తాం కదా, చాలా తీయగా ఉంటాయి, అందుకే చాలా ఇష్టంగా తింటాయి. ఈ మ్యాంగోస్ మళ్ళీ వేడి చేస్తుందని ఏమన్నా డౌట్ ఉంటే సబ్జా వాటరు, కలబంద కలిపిన నీళ్ళు ఇలా ఇచ్చుకుంటూ ఉంటారు కదా సమ్మర్లో. కొందరు అయితే మజ్జిగ ఉల్లిపాయలు వేసి ఇస్తారు. సో అవి ఇచ్చుకుంటే చాలు, వీటి కోసం మళ్ళీ ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. నేనైతే ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ నా సీజన్లో ఇస్తూనే ఉంటాను మా కోళ్ళకి. Proper medicine, vaccine, time to time vaccine వేసుకుంటే ఎటువంటి రోగాలు రావు. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel.